ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవంతుని ప్రభావంతో ఏదైనా ఎక్కడికైనా వెళ్ళగలదు. భక్తుల ఇబ్బందులు తీర్చను స్వామి ఏ వస్తువునైనా ఇట్టే పంపి వారి సమస్యను నివారించి ఆనందాన్ని కలిగిస్తారు. భగవాన్ బాబావారు ఏదైనా ముఖ్య సమావేశాల్లో పాల్గొనను, అవి అంతర్జాతీయ సమావేశాలైతే అక్కడ పాల్గొనే వారిని ఎంపిక చేస్తారు. ఆ అర్హత ఉన్నవారెవరో స్వామికే తెలుసు కదా మరి. రోమ్ నగరంలో విశ్వశాంతి కోసం 1983 అక్టోబర్ 30వ తేదీన ప్రపంచ సమ్మేళనం జరుగుతుండగా దానికి ముగ్గురు ప్రముఖులను స్వామి ఎంపిక చేశారు. ఆ సమ్మేళనంలో పాల్గొనటానికి ఆ ముగ్గురిని స్వామివారు పంపించారు. Sathya Sai university vice chancellor, Jnanpith award గ్రహీత వికే గోకాక్ గారిని, సత్యసాయి సంస్థల జాతీయ స్థాయి అధ్యక్షులైన వి శ్రీనివాసన్ గారిని, అంతర్జాతీయ ఖ్యాతి గడించిన పాత్రికేయులు, సనాతన సారథి సంపాదకులు అయిన వికే నరసింహన్ గారిని ఎంపిక చేశారు. వికే నరసింహన్ గారు రోమ్ నగరంలో ఎర్గిఫ్ అనే హోటల్లో ఉండగా ఆస్ట్రేలియా సత్యసాయి సంస్థల సభ్యుడు, సత్యసాయి న్యూస్ లెటర్ మ్యాగజైన్ సంపాదకులు అయిన డాక్టర్ సారా పవన్ అక్కడికి వస్తారు. వికే నరసింహన్ గారు ప్రత్యేక సంచికకు తాను వ్రాసిన వ్యాసాన్ని అతనికి చదివి వినిపించాలని తన కళ్ళజోడు కోసం బెడ్ మీద, సూట్ కేసులో, బ్రీఫ్ కేసులో అంతా వెతుకుతారు. ఎక్కడా కనిపించదు. సారా పవన్ కూడా కళ్ళజోడు వెతకటంలో వికే నరసింహన్ గారికి సహకరిస్తాడు. అయితే కళ్ళజోడు పత్తా లేదు. విమానంలో మర్చిపోయానా, లేక బెంగుళూరులోనే మర్చిపోయానా? కళ్ళజోడు లేకుండా రేపు సమావేశంలో తన వ్యాసాన్ని ఎలా చదవాలి? ప్రేక్షకులు అడిగే ప్రశ్నలు ఎలా వ్రాసుకోవాలి? నోట్స్ ఎలా వ్రాసుకోవాలి? కళ్ళజోడు లేకుండా తాను తన ప్రసంగం చదవలేడు కనుక విరమించడం ఉత్తమం అనుకుంటూ ఒళ్ళంతా చెమటలు పట్టగా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం కల్పించి ఆశీర్వదించి పంపించిన స్వామికి ఎలా ముఖం చూపగలను అని విచారిస్తూ కళ్ళనీరు కారుస్తుండగా ఉన్నట్లుండి తలగడ మీద ఏదో శబ్దమవుతుంది.
నరసింహన్ అటు చూడగా అది మరేదో కాదు, నా కళ్ళజోడు, నా కళ్ళజోడు అని ఎగిరి గంతేస్తాడు. అది స్వామి మహిమే అని స్వామి కరుణకు కళ్ళు అశ్రు తరంగిణులు కాగా స్వామికి కృతజ్ఞతాంజనులు సమర్పించుకుంటాడు నరసింహన్. ఇదంతా ప్రత్యక్షంగా చూస్తున్న సారా పవన్కు ఆ అద్భుతానికి కళ్ళు చెదరిపోతాయి. స్వామి ప్రేమకు మనస్సు కరిగిపోతుంది. సమావేశం దిగ్విజయంగా సాగుతుంది. బెంగళూరు తిరిగి వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్న నరసింహన్తో స్వామి చిరునవ్వుతో, నీ కళ్ళజోడు సమయానికి అందింది కదా అని పలకరిస్తారు. ఎక్కడ బెంగుళూరు, ఎక్కడ రోము? భగవదనుగ్రహానికి కాలము దూరము అడ్డుకావు. కేవలం సంపూర్ణ విశ్వాసమే శ్వాస అయితే స్వామి దయ మన ముంగిట్లోనే నాట్యమాడుతుంది. ఇబ్బంది ఇట్టే తీరిపోతుంది. జై సాయిరామ్.